వెళ్ళినప్పుడు కూడా చూస్తున్నాం. ఇక్కడ ప్రోగ్రామ్ అనేసరికి జరుగుతుందిలే, చేద్దాంలే కాదు. ఇక్కడ డెఫినెట్గా మన ఆనరబుల్ సీఎం వచ్చారు, ఒక ప్రోగ్రామ్ షెడ్యూల్ ఇచ్చారు. As per that program schedule చేయాల్సిందే. ఎందుకనంటే ఈరోజు సార్ వచ్చేది కూడా ఈరోజు సిఐఐ సమ్మిట్ కానీ, దానికి మనకి వాళ్ళ మీటింగ్ కానీ, అదేవిధంగా ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న ఎంప్లాయీస్తో ఇంటరాక్షన్ కానీ, లేకపోతే రివ్యూస్ కానీ, దేనికైనా ఈరోజు మెయిన్ మనకి వైజాగ్ అనేసరికి హ్యాపెనింగ్ సిటీ. వైజాగ్లో డెఫినెట్గా ఏ కార్యక్రమం పెట్టినా సక్సెస్ అవుతుంది. ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయాల్సిన అవసరం కూడా చాలా ముందుంది. డెఫినెట్గా దాని అంతటిని బేస్ చేసుకొని మీరు అబ్జర్వ్ చేస్తే ప్రమాణ స్వీకారం చేసి ఇంకా వన్ మంత్ కాకముందే మన దగ్గరకు వస్తున్నారు, ఒక రోజు ముందే వస్తున్నారు. అంటే ఆయన ఆల్రెడీ అడ్మినిస్ట్రేషన్లో ఆయన వెళ్ళిపోయారు. కానీ కొంతమంది, అంటే నేను మీ అందరినీ అనట్లే, కొంతమంది మీ గ్రౌండ్ లెవెల్లో ఉన్న అఫీషియల్స్ కానీ, మీ కింద ఉన్న అఫీషియల్స్ కానీ చిన్న నిర్లిప్తత అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకు అంటే ప్రెస్ వల్ల.